నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది ఖతర్నాక్ వార్తలు పట్టుకొచ్చేసింది. ఎవ్వలి పేరు చెప్తే కబ్జా రాయిల గుండెల్ల దడ పుడుతుందో, ఎవ్వలి పేరు చెప్తే అక్రమ వెంచర్లేసే రియల్టర్లకు సలిజరం పుడుతుందో, ఎవ్వలి పేరు చెప్తే ఫుట్పాత్లు ఆక్రమించి దందా చేస్తున్నోళ్లకు దెడేల్మంటదో, ఎవ్వలి పేరు చెప్తే లేక్ వ్యూ ప్రాజెక్టులు అంటే పియం పియం అంటదో, వాళ్ళే మన హైడ్రా వాళ్ళు. ఒక్కసారి హైడ్రా ఎంట్రీ ఇస్తే వాళ్లకు నెక్స్ట్ కబ్జా లేనట్టే ఇక అని చూయిస్తున్నారు మొత్తానికైతే.
ఏ శుభముహూర్తాన హైడ్రా అని పేరు పెట్టిందో మన సర్కారు దుర్ముహూర్తం చూసుకొని కబ్జాలు పెట్టినోళ్లకు ముచ్చెమటలు పట్టిస్తున్నది. ఇప్పటికైతే హైడ్రా పేరు చెప్తేనే సలిజరం పుడుతున్నది కబ్జా రాయిలకు, రూల్స్ బ్రేక్ చేసిన వాళ్ళకు. హైడ్రా జోరు చూసిగా ధైర్యంగా ముందుకు వచ్చిన కొందరు హైదరాబాద్ బడంగుపేట అల్మాస్ గూడ వెంకటేశ్వర కాలనీ కాడ పార్కు జాగాను కబ్జా పెట్టి కంటైనర్లు వేసిర్రు, షెడ్లు కట్టి దందాలు నడిపిస్తున్నారని హైడ్రా వాళ్ళకు కంప్లీట్ చేసిరట. సీన్ కడి చేస్తే తెల్లారే హైడ్రా వాళ్ళు బుల్డోజర్లతోటి కాలనీలకు దిగిపోయిర్రు. ఇట్లా ఇక కంటైనర్లను ఏడికాడ తుక్కు తుక్కు చేసి ట్రక్కులు ఎక్కిచ్చిర్రు. పార్కు జాగాను మళ్ళా కాలనీ వాళ్ళకి అప్పచెప్పిర్రు. దీంతో కాలనీ వాళ్ళంతా హైడ్రా చీఫ్ రంగనాథ్ సార్ ఫోటోకు పాలాభిషేకం చేసిర్రు. ఇట్లా మరి హైడ్రా గురించి తెలిసినాక కూడా పార్కు జాగాను కబ్జా పెట్టిర్రు అంటే అబ్బో పెద్ద సాహసమనే చెప్పాలి. మరి.
పబ్లిక్లా ఫాలోయింగ్ లేకున్నా మంచిదే, పనులు చేస్తలేరన్న ఫీలింగ్ ఉన్నా మంచిదే, కానీ పొలిటికల్ ప్రోగ్రాంల ప్రోటోకాలింగ్ పాటించకుంటే మాత్రం అస్సలే నడవదు మన లీడర్లకు. ఫ్లెక్సీల మీద ఫోటోలు, శిలాఫలకాల మీద పేర్లు, స్టేజీల మీదకి పిలుపులు, ఎక్కడన్నా సరే ప్రోటోకాల్ పాటించుడనే పద్ధతి బరాబర్ నడవాలి. అసోంటిది ఒక ఎమ్మెల్యే గారే ముఖ్య అతిథి లెక్కచ్చే ప్రోగ్రాంకు ఆ ఎమ్మెల్యే ఫోటో పెట్టలేదట ఫ్లెక్సీలా. పాపం ఎంత ఫీల్ అయిండో గీ ఎమ్మెల్యే సార్ అయితే.
ఏ ఊళ్ళో ఎమ్మెల్యే గారు వచ్చే ప్రోగ్రాం పెట్టినా ఊరి ఎంట్రన్స్ మొదట్లకెళ్ళి స్టేజ్ దాకా ఎమ్మెల్యే గారి ఫ్లెక్సీలు కటౌట్లతోని కలకలలాడిస్తారు. ఇక స్టేజ్ మీద పెట్టే ఫ్లెక్సీ మీదనైతే సీఎంలు, డిప్యూటీ సీఎంల కంటే పెద్ద సైజుల స్థానిక ఎమ్మెల్యే గారి ఫోటోలే పెట్టిస్తారు. సర్కార్ ప్రోగ్రాంలో అయితే అది మ్యాండేటరీ ఇంకా. కానీ ఇగో గీ ఫ్లెక్సీ చూడు.
నాగర్ కర్నూలు మున్సిపల్ ఆఫీస్ వాళ్ళ ఆధ్వర్యంలో ప్రజాపాలన భాగంలో పెట్టించిన హెల్త్ క్యాంప్ అట ఇది. ఫ్లెక్సీ మీద ఇటు సీఎం సారు అటు డిప్యూటీ సీఎం సారు ఫోటోలు ఉన్నాయి. కానీ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి లెక్క వచ్చిన ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి సారు ఫోటోనే పెట్టుడు మర్చిందిలా. ఈ సంగతి ఎమ్మెల్యే గారు కనిపెట్టిండో లేదో గానీ ఇక్కడి కౌన్సిలర్లు కనిపెట్టి కారాలు మిరియాలు నూరిరు కమిషనర్ మీద.
బ్యానర్లో ఎమ్మెల్యే గారి ఫోటో ఉండాలని చూడాలా? Welcome బోర్డులో welcome board పెట్టారా? ఇట్లా కొత్త నేర్చుకుంటారా ఇట్లా మున్సిపాలిటీలో? ఇట్లా ఏమంటలేరు అని చెప్పి మీరు చేసిందే ఆటగా ఉన్నట్టుంది, మీరు చేసిందే పాటగా ఉన్నట్టుంది. ఇక్కడ
ఎమ్మెల్యే ఫోటో పెట్టలేదు, లోకల్ కౌన్సిలర్లకు చెప్పలేదట. అంత మీ ఇష్టమే రాజ్యమా అని గరమేరు ప్రోటోకాల్ పట్టింపు లేని అధికారుల మీద లోకల్ కౌన్సిలర్లకు ఇట్లా.
కమిషనర్ ఇమీడియట్లీ సార్, ఎవరు వాళ్ళని సస్పెండ్ చేయకపోతే మేము రేపటి నుంచి చెప్తున్నాం, మున్సిపాలిటీ ఆఫీస్ తాళం వేస్తాం చూడు.
మరి ఎమ్మెల్యే గారేమన్నా పిలువని పేరంటానికి వచ్చిండనుకున్నారా ఇట్లా? ఫ్లెక్సీల సారు ఫోటో అచ్చేపిస్తే నాగర్ కర్నూలు నగర పౌరులు కట్టిన పన్నుల పైసలు కరిగిపోతాయి అనుకున్నారా అధికారులు? కానీ పిలిచి పరువు తీసినంత పనిచేసిరు పో.
ఆయనే ఓ 10 ఏండ్ల కింద ఓ రాష్ట్రానికి మాజీ ఉప ముఖ్యమంత్రి, ఓ మాజీ ముఖ్యమంత్రికి కొడుకు. అసోంటి మనిషి ఇప్పుడు పబ్లిక్ టాయిలెట్లు బాత్రూమ్లు కడుగుతుండు, షీపురు వట్టి చెత్తంతా ఊడుస్తుండు, మంది దొడిగిన బూట్లను పాలి చేస్తుండు. అల్లా ఇట్లా చెప్తుంటే ఇదేదో బంగ్లాదేశ్లోనో పాకిస్తాన్లో కావచ్చు అని అనిపిస్తుంది కదా. మన తాన రాష్ట్రానికి మాజీ డిప్యూటీ సీఎం లెక్క పనిచేసిన వాళ్ళు గసొంటి పనులు ఎట్లా చేస్తారు? ఎంత గతి లేకపోయినా గసొంటి పనులు చేస్తారా ఏంది అని అనిపిస్తుంది కదా. కానీ అట్లా జరిగింది మన దేశంలోనే. చూడున్ రోల్లా ఏన్నో ఎవరు ముచ్చట్నో.
నిజంగా ఎసుంటోళ్ళ బతుకులు ఎట్లయితే చూడు ఒక్కోసారి. ఇగో పబ్లిక్ టాయిలెట్లలో చీపుర్లు మాపులు పట్టుకొని తుడుచుకుంటా కడుగుతున్నారు చూడు. ఇక ఈడనేమో గోడపంటి కూర్చొని మంది బూట్లను ముద్దుగా పాలిచ్చేస్తున్నారు. సెంటర్లో కూర్చున్న మనిషి ఎవరనుకుంటుర్రు? పంజాబ్ మాజీ deputy CM Sukhbinder Singh Badal sir. అక్కడి మాజీ సీఎం ప్రకాష్ సింగ్ బాదల్ సారుకు స్వయంగా కొడుకు. ఇక ఎంటున్నోళ్ళంతా అకాలీదళ్ సర్కారు ఉన్నప్పుడు రాష్ట్ర మంత్రులు లెక్క కొలువు చేసిన వాళ్ళట. మరి అంతటి మనుషులు గిట్ల బాత్రూంలు పాయికాన్లు కడుగుడేంది, బూట్లు పాలిష్ చేసుడేంది అని అంటే అప్పట్లో అకాలీదళ్ పార్టీ అధికారంలో ఉండంగా సిక్కు మతానికి వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయాలకు ఇప్పుడు శిక్షేసిర్రు అకల్ తఖ్త్ అనే సిక్కు మత పెద్దల కమిటీలు. మొన్న మతాన్ని అవమానించుడు, డేరా సచ్చా సౌదా చీఫ్ గుర్మీత్ రామ్ రహీంకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకునేటువంటి పనులు చేసిరని వీళ్ళ మీద ఫిర్యాదుల మీద ఫిర్యాదులు ఉండేనట. ఇక అధికారంలో ఉండంగా ఇష్టమే రాజ్యం అన్నట్టు శంగోబిల్ల అన్నట్టు చేస్తే నడిచింది. కానీ ఎంత ఎగిరినా ఆఖరికి మొదలుపెట్టిన కాడికే రావాలి కదా. మత పెద్దల కమిటీ ముంగట తలకాయ వంచి చేతులు కట్టుకొని నిలబడి చేసిన తప్పులన్నీ బేషరతుగా ఒప్పుకుంటున్నా, మీరు ఏం చెక్ చేసినా ఓకే అని చెప్పిర్రు మొన్న.
ఇక ఇట్లా ఒప్పుకోగానే పోలీస్ టౌన్ల దొంగల మెడలలో వాళ్ళ పేర్లు వయసు కింద రాసి పలకలేసినట్టే ఈ మాజీ డిప్యూటీ సీఎం సార్ మెడల అట్టముక్కేసి అమృత్సర్ స్వర్ణ దేవాలయంలో బాత్రూంలు కడగాలి, వచ్చిన భక్తులు బూట్లు తుడవాలి, బయట గేట్ కాడ 2 రోజులు కావాలి డ్యూటీ చేయాలి, వంటర్రల అంట్లు దోమాలి, వచ్చిన వాళ్ళందరికీ వడ్డీయాలి అని శిక్షలేసిర్రు. ఇక సరే అని నిన్న పగటి వాళ్ళంతటా వాళ్ళే వచ్చి పనిష్మెంట్ తీసుకున్నారు గిట్లా. పాపం సారుకు కాలు ఫ్రాక్చర్ అయిందో బెనికిందో పట్టి కట్టుకున్నా కింద మీద పడి శాతనైన కాడికి పనులైతే చేసిండు. కానీ ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అన్నట్టు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా మతం ముంగట మెడలొంచక తప్పలేదు చూడు. అట్లుంటది మన దేశంలో మతాలకు కులాలకు ఉండే పవర్. మరి కోర్టు కేసులలో శిక్షలన్నా పడుతుండేనో లేదో కానీ మతం కోర్టులో మాత్రం పనిష్మెంట్లు తప్పలేదన్నట్టు.
మీ నాయనమ్మ పేరేంది, మీ తాత పేరేంది అంటే ఎవ్వలైనా టక్కునే చెప్తారు. మరి నాయనమ్మోళ్ళ నాన్న పేరేంది, మీ తాతోళ్ళ తాత పేరేంది అంటే బుర్ర గొక్కునుడే అవుతుంది. మాకు ఒక్క తంతు వరకే తెలుసు, మా తాతకు తాత ఎవరో తెలియదు అని చాలా మంది తెల్లముఖాలు వేస్తారు. ఇప్పటోళ్ళకి తెలియదు కానీ వెనకటనైతే ఎవ్వరు ఏందనేది మొత్తం వంశవృక్షం వేసి బొమ్మేసి చూపిస్తుండేది. ఇక ఈ రోజుల్లో గట్ల వంశవృక్షం పటమేపిచ్చేది ఎవరుంటారు అని అనుకున్నాం కదా, కానీ ఒక ఆడున్నారు వాళ్ళ.
మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరు, మా పౌరుషం మా వంశంలోనే ఉంది అని వంశాల చరిత్ర గురించి గొప్పగా చెప్పుకుంటారు. మన దేశాన్ని పాలించిన రాజుల వంశాలు చరిత్రల పోరాట యోధుల వంశ చరిత్రల గురించి ఎవరో ఒకరు పుస్తకాలలో రాసిరు కాబట్టి మనందరం చదువుకొని తెలుసుకుంటున్నాం. ఇక అట్లా మనకు కొన్ని వంశాల గురించి అయితే ఎరకైంది. అదే మంది వంశాల గురించి చదివి తెలుసుకుంటున్నాం కానీ సొంత వంశాల గురించి ఎవరికి తెలియకుండా పోయిన జమానిది. కానీ పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం ఇలపర్రు కాడుండే పెనుమచ్చోళ్ళు అయితే 12 తరాల నుంచి వంశవృక్షాన్ని కాపాడుకుంటూ వస్తున్నారట. ఇట్లా ఇంటి గోడల మీద చూడంగానే అందరికి అర్థమయ్యేటట్టు తీరు తీరు డిజైన్లల్లో వంశవృక్షం చెట్టు పటం వేయించిర్రు. ఇట్లా మొత్తం 12 తరాలోళ్ళు ఉన్నారట. ఎవరెవరు ఎవరికి ఏమవుతారో అన్ని వివరాలు ఈ వంశవృక్షంలో ఉన్నాయట. అంతేకాదు అటేడు తరాలు ఇటేడు తరాలు అంటారు కదా, అవి అవన్నీ దీంతో క్లియర్గా తెలిసిపోతాయని అంటున్నారు. ఇక ఈ వంశవృక్షంతో వారసత్వం తెలుసుకునుడే కాదు, కుటుంబ ఆస్తుల హక్కులను కూడా తెలుసుకోవచ్చని అంటున్నారు. ఇక మన వెనకటి పెద్దల మూలాల నుంచి ఇప్పటికీ వంశవృక్షాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నామని చెప్తున్నారు ఈ పెన్మత్సోళ్ళు. కానీ వెనకట ఊర్ల పొంటి వచ్చి వాళ్ళే పటాలు వేసిపోయేటోళ్ళు. ఈ రోజుల్లో అట్లా వంశవృక్షాల పటాలు వేస్తేందుకు వచ్చేటోళ్ళు ఎవ్వరు లేకుండా అయిపోయారు. ఇక ఇట్లా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు వాళ్ళది వాళ్ళే అప్డేట్ చేసుకొని మురిసిపోతున్నారు.
పొయ్యి మీదకి పొణికిత్తులు లేవు కానీ పోకట ఎక్కువ అన్నట్టుగా బంగ్లాదేశ పోళ్ళు మన దేశంతో కయ్యానికి కాలు దూతుర్రు. గిచ్చి మరీ కయ్యం పెట్టుకున్నట్టే ఏవట్టే కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు మన దేశ పోళ్ళు కూడా ఆ బంగ్లాదేశ్లో ఉన్న బట్టెవాజ పనులు చేసేటోళ్లకు గట్టిగానే బదులిస్తుర్రు ఇట్లా.
ఇస్కాన్ మీద పగతోటి మొన్న బంగ్లాదేశ్లో యూనివర్సిటీల గేట్ల ముంగట మన జెండాను కిందేసి అందరు దాని మీదకెళ్ళి తొక్కుకుంటూ పోయిన ఫోటోలు వీడియోలు బాగా వైరల్ అయిపోయినాయి ఇంటర్నెట్ల. ఇక అది చూసిన ఇండియన్లు చాలా మంది బగ్గు అన్నారు. బంగ్లాదేశ్ వాళ్ళు బాగా నీలుగుతుర్రు, వాళ్ళకు బుద్ధి చెప్పవలసిందే అని గరమయ్యారు. ఇక అట్లా రెండు దేశాల పంచాయతీ నడుస్తుండగానే బెంగాల్లో ఉన్న సిలిగురి మున్సిపాలిటీ ఆఫీస్ ముంగట సేమ్ మన జెండాను పెట్టి ఎట్లా దొక్కిచ్చిర్రు అట్లనే బంగ్లాదేశ్ గవర్నమెంట్ ప్రధాన సలహాదారు మహమ్మద్ యూనస్ ఫోటోను గట్లనే దొక్కిచ్చిర్రు. ఆ ఫోటో మీద నా మీద ఉమ్మేసి నన్ను మీ చెప్పులతోటి కొట్టుర్రు అని సిలిగురి మున్సిపల్ ఆఫీసు ముంగట ఇట్లా పోస్టర్లు పెట్టిర్రు. అయితే మొన్న మన జాతీయ జెండాను దొక్కిచ్చినందుకే కౌంటర్గా ఇట్లా చేసిరని అంటున్నారు అంతా. హసీనా సర్కారు కూలిపోయినప్పటి సంది బంగ్లాదేశ్ వాళ్ళు భారత్ మీద బాగా కక్ష కట్టిర్రని అంటున్నారు. మరి చూడాలే ఈ పంచాయతీ ఏడుదాకా పోతుందో. ఇక
అబ్బబ్బా, రోడ్ల మీద కొన్ని బండ్ల సప్పుడింటే చెవులు గడలు పడుతుంటాయి. కొంతమంది శీత్వ పొరగాళ్ళైతే బండి సైలెన్సర్లను తీసేసి కటకట సౌండ్ తోటి తొవ్వపొంటి పోయేటోళ్ళ చెవుల గువ్వలు వలిగేటట్టు బుర్ర బుర్ర ఎక్సిలేటర్ ఇచ్చుకుంటూ పోతుంటారు. ఇక డాంబర్ రోడ్డు మీద స్టీల్ గిన్నెతోటి గీకినట్టే షీదర్ అవుతుంటుంది ఆ సప్పుడు ఇంటుంటే. మన లెక్కనే పోలీసు వాళ్ళకు కూడా అనిపించినట్టున్నది. అందుకే గీ సిరిసిల్ల పోలీసు వాళ్ళు ఏం చేసిర్రో చూడుర్రి.
ఆగో 1000 వాళ్ళలు వరిసినట్టే ఊడవీక్కొచ్చిన సైలెన్సర్లు అన్నీ మంచిగా వరిసిరు కదా, మరి ఇంకేంది సార్లు చూస్తారు కానీరిగా. అబ్బా సైలెన్సర్లను మెత్తగా దొక్కుతుంటే స్పైడర్ సినిమాలో ఎస్జే సూర్య అన్న రాక్షసానందం పొందినట్టే అవుతున్నది కదా. మరి లేకుంటేంది, ఎంతో మంది చెవు గువ్వలు వలగొట్టిన పాపం ఈ సైలెన్సర్ల గొట్టదా. ఈ పొగగొట్టాలతోటి పరిశానైన గట్టాలు ఒకటా రెండా. ఈ సప్పుడొచ్చే సైలెన్సర్లతోటి యూత్ పోరలు లేడీస్ కాలేజీల దగ్గర గర్ల్స్ హాస్టళ్ల ముంగట ఎంత వైలెన్స్ చేసి ఉంటారు. ఈ సైలెన్సర్లతోటే రొమాన్స్ చేసినంత ఫీల్ అవుతుంటారు. అందుకే గరుడ పురాణం శిక్షలను స్ఫూర్తిగా తీసుకొని పొగగొట్టాలకు రక్షక భటులు ఇట్లా రోడ్డు రోలర్ ఇస్త్రీ పాకం శిక్షేసిరు. సిరిసిల్లలో అడ్డలేసి దొరకబట్టిన బండ్ల పొగగొట్టాలని ఇట్లా ఫాట్కున దొక్కిచ్చిర్రు. ఈ గొట్టాలతోటి ఇంకోసారి గోల చేసుకుంటే కనిపిస్తే ఇవే గొట్టాలు గొంతులో దింపుతాం జాగ్రత్త అన్న రేంజ్లో వార్నింగ్ ఇచ్చిర్రు పోలీసు వాళ్ళు.
ఓడి దేవుడా, పొద్దుగాల ఇంట్లోకెళ్ళి కాలు బయట పెట్టినోళ్ళు మళ్ళా ఇంటికి వస్తారన్న గ్యారంటీ లేకుండా అయింది నిన్నీయాల. ఎటు దిక్కుకెళ్ళి ఏ ఆపదొస్తుందో, ఎప్పుడు ఎవరు యమదూతల చేతికి చిక్కుతారో చెప్పేటట్టే లేదు. బయట పరిస్థితి గట్ల నడుస్తుంది మరి. అయితే ఇంకో దిక్కేమో ఉల్టా కథ నడుస్తుంది కదా. యమలోకానికి ఇన్విటేషన్ పంపి కోరి మరీ ఆపతిని కొని తెచ్చుకుంటున్నారు కొందరికి ఇట్లా.
ఏరికోరి తలకొరివి పెట్టుకున్నట్ట వెనకడికెవడో.
ఇక గీ రష్యా సినిమా యాక్టర్ అమ్మ కూడా అసంటిదే ఉన్నట్టుంది. యోగా చేస్తందుకు ఏడ తావు లేనట్టు సముద్రం ఒడ్డుకున్న గీ గుండు మీద కూర్చొని యోగా ప్రోగ్రాం పెట్టుకుంది. ఇక చూడు ఏమైందో, అయిపాయ్. పెద్ద రాకాసాలు వచ్చి ఆ బుక్క పెట్టినట్టు అందుకపోయింది నీళ్ళకు. చూస్తుండగా మనిషి మునిగిపోయింది, కిందేసుకున్న యోగా మ్యాటు నీళ్ళ మీదకి తేలింది. థాయిలాండ్ దేశంలో ఉన్న కో సమూహి ద్వీపంలో ఉన్న బీచ్ అట ఇది. మొన్న 4 రోజుల కింద జరిగింది ఇట్లా. ఆడికి సముద్రం ఎటో ఉంది, అలలు పెద్ద పెద్దగా వస్తున్నాయి అవ్వా అని పోవద్దని చెప్పిరట అక్కడ బీచ్ స్టాఫ్ వాళ్ళు. కానీ ఈ స్పాట్ అంటే నాకు పానం, ఇక్కడ కూర్చుంటే ప్రపంచాన్ని మర్చిపోయిన ఫీల్ వస్తుందని పోయి కూర్చుంటే 9 ఫీట్ల ఎత్తున్న అలొచ్చి అందుకపోయింది ఇట్లా. పానంతో దొరుకుతుందేమో అని అక్కడ బాగానే లెంకిరట అక్కడి గజీతగాళ్ళు. కానీ ఫాయిదా లేకుండా అయింది. 2-3 కిలోమీటర్ల అవతల ఒడ్డుకు కొట్టుకొచ్చిందట డెడ్ బాడీ. అయినా ఇంటి దీపం అని ముద్దు పెట్టుకుంటారా, బంగారు కత్తని మెడ కోసుకుంటామా? సముద్రం అంటే ఇష్టం ఉందని గిట్ల ఒడ్డుకు కూర్చొని పానం తీసుకుంటారా ఎర్రి కాకుంటే? అట్లా పోయే యమదూతలను పిలిచి కోరి సాగు తెచ్చుకున్నట్టే ఉంది కదా గీమె కథ.
ismart వార్తల్లా అన్ని చెప్పిన కానీ ఇంకొక వార్త మర్చిపోయినా, గది కూడా చూసేద్దాం పార్రి.
అయిపాయ్. దుంకుడు దుంకితే 40,000 ఇలువ గల కారు సన్ రూఫ్ అద్దం పక్కన వలిగి ముక్కలు చెక్కలైంది. యూపీ రాష్ట్రం వారణాసి కాడ జరిగింది ఇట్లా మొన్న. పైకేళ్ళు పట్టు తప్పిందో వేరే కోతులతో ఫైటింగ్ చేసుకుంటా పడ్డదో గాని నాలుగంతరాల బంగ్లా మీదికెళ్ళి పడ్డది ఈ వారణాసి వానరం. ఎంత లేదన్నా అల్కగా 40,000 ఉంటదట ఈ కారు అద్దం. కుటుక్కున వలగొట్టిపాయే కదా అని మస్తు బాధపడుతున్నట. కోతులతోటి కార్లకు కూడా నష్టం జరుగుతుందని జికర్ లేని కారు ఓనరు. కానీ చూడు, అంతెత్తి మీదకెళ్ళి పడితే కారద్దం నూరు పచ్చలైంది గాని కోతికి మాత్రం చిన్న దెబ్బ తాకకుండా బచాయించుడే కాకుండా షాన్ల ఫరక్ రాదు అన్నట్టు ఎంత రుబాబుగా నడుచుకుంటూ పోతుందో ఆ కోతి. మరి జిమ్ముకు పోయి కండలు పెంచుకుంటుందో లేకుంటే జిమ్నాస్టిక్ నేర్చుకుందో గానీ ఏం ఫిట్నెస్ మెయింటైన్ చేస్తే పో ఈ కోతులైతే.
ఇవి ఆటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.